దేశవ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో భాగంగా మంగళవారం నాడు స్థానిక మున్సిపల్ కార్యాలయం నుంచి పెద్ద బస్టాండ్, చిన్న బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు మాట్లాడుతూ స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత నినాదంతో స్వచ్ఛత హీ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ వరకు పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, మాజీ ఉప సర్పంచులు ముల్లా కుద్దూస్, షేక్ జిలానీ, స్థానిక టీడీపీ నాయకులు బొడ్డు సుబ్బయ్య, గిద్దలూరు శ్రీకాంత్, మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్లు మారుతీరావు, మేనేజర్ శ్రీకాంత్ రెడ్డి మరియు మున్సిపల్ సిబ్బంది మరియు మున్సిపల్ సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. పరిసరాల పరిశుభ్రం, పరిసరాల పరిశుభ్రం, పరిసరాల పరిశుభ్రం, పరిసరాల పరిశుభ్రం. చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు. ఒకటే మాట,
పరిశుభ్రతే బాట.
చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత. చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత.
నమస్కారాలు. ఈరోజు స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంలో భాగంగా ర్యాలీతో ప్రారంభిస్తున్నాము. అక్టోబర్ రెండు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రోడ్లు శుభ్రపరచుట, కాలువలు శుభ్రపరచుట, ఇక్కడ ఫాగింగ్ చేయుట, తాగునీటి శుభ్రతపై అవగాహన కల్పించుట మొదలగు కార్యక్రమాలు చేస్తారు. ఇందుమూలంగా పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏమనగా, మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోలేము. మరియు మున్సిపాలిటీ వారికే మీ తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసి మున్సిపాలిటీ సిబ్బందికి మాత్రమే ఇవ్వండి. పరిసరాలు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి.
ఇది దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం, మార్కాపురం నియోజకవర్గం కందుల నారాయణ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాం.
ఇది అక్టోబర్ రెండవ వరకు ప్రజలకు ఒక అవగాహన కలగటకు ఏర్పాటు చేసే కార్యక్రమం. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి మద్దతు పలకాలి. ఈరోజు ఎంత సుందరంగా ఎలాంటి నిర్మాణాలు చేసుకున్నా, ఎలాంటి పనులు చేసుకున్నా కూడా అపరిశుభ్రత అనేది ఉంటే దానికి అందవిహీనంగా ఉంటుంది. పరిశుభ్రతే మూల కారణం, ఆరోగ్యానికి మూల కారణం పరిశుభ్రతే. పట్టణ పరిశుభ్రత ఉండగలిగినాడు అంతా స్వచ్ఛాంధ్రప్రదేశ్ ఏర్పడుతుంది. అదే చంద్రబాబు నాయుడు గారి కలగ కలలుగన్నటువంటి స్వరాజ్యం. ఎటువంటి పరిస్థితుల్లో మనందరూ స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఎటువంటి అపరిశుభ్రత విధానాల్లో ఏమీ లేకుండా ముందుకు రావాలి. ఈ రోజున్న పరిస్థితుల్లో డ్రైనేజీలు చాలా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కొన్ని చోట్ల డ్రైనేజీ వాటర్ కూడా ప్రవహించే పరిస్థితి లేదు. దాన్ని ఏదైనా సరే డిపార్ట్మెంట్ వారు దాన్ని జాగ్రత్తగా శ్రద్ధ తీసుకోవాల్సిన అంశం ఉంది. దానికి మనం మన శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు కూడా సహకరిస్తారని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు రోడ్లు వాళ్ళు ఎంత బాగా చేస్తే దాన్ని ఎంత చక్కగా ఉంచుకుందని ఆలోచన చేయాలి. ఇళ్లల్లో మహిళలు కూడా ఈరోజు చెత్తనంతా కూడా తడి చెత్త పొడి చెత్త అనే విధానం చేశారు. అట్లానే రెండు రెండు టిన్స్లలో దేనికి దానికి విభజించగలిగితే దాన్ని కూడా మళ్ళీ ఉపయోగకరంగా ఉపయోగించుకోవడానికి కూడా దోహదపడుతుందని తెలియజేసుకుంటూ, చిన్నారులు విద్యార్థులు దీని విషయాన్ని బాగా శ్రద్ధ తీసుకోవాలి. చిన్నప్పటి నుంచే ప్లాస్టిక్ నివారణ ఖచ్చితంగా చేయాలి. ప్లాస్టిక్ నివారణ చేయకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఈ రోజున క్యారీ బ్యాగులు కూడా దాన్ని నివారణ చేసుకుంటూ మరి నూలుతో తయారు చేసినటువంటి కవర్లు వస్తే బాగుంటుందనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అది నిజం చేయాలి. ప్రభుత్వం కూడా దీన్ని శ్రద్ధ తీసుకుని ముందుకు పోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.